గౌరవ కోఆప్షన్ సభ్యులు, గౌరవ municipal vice chairman, commissioner madam Lavanya గారు, అదేవిధంగా ఏఐటీలు, మున్సిపల్ అధికారులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు సాధారణ సమావేశము మరి ముఖ్యంగా పట్టణ అభివృద్ధిలో శానిటేషన్ కానీ మరి కల్వర్ట్లు కానీ పెట్టుకోవడం జరిగింది. అందరికీ ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను.
మున్సిపల్ చైర్పర్సన్ గారు, గౌరవ కౌన్సిలర్లు మరియు కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు లేరు. మరి వీళ్ళు పాత్రికేయ మిత్రులు, మా అధికారులు అందరు కూడా నమస్కారం. అధ్యక్ష.
ఈరోజు ఉప్పల కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మున్సిపల్ అధికారులు, గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా పాల్గొని మరి సాధారణ సమావేశానికి ఈరోజు 16 అంశాలు కూడా పెట్టుకోవడం జరిగింది. 16 అంశంలో ముఖ్యంగా మన పట్టణానికి అభివృద్ధిలో భాగంగా మరి మురికి కాలువలో సిల్టు తీయడం, అదేవిధంగా మన గవర్నమెంట్ మన ప్రభుత్వం ఆదేశాల మేరకు కూడా మరి ఇంకుడు గుంతలు కూడా ప్రభుత్వం కార్యాలయాల్లో కానీ మున్సిపల్ ఖాళీ ప్లేసులలో కానీ పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఇటు నిధులు దీనికి సంబంధించి దాదాపు 26 లక్షలు మరి ఇంకా మిగులుబాటు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని మరి అభివృద్ధిలో ఇంకా మన ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడద్దని కూడా మరి అటు పద్మనాభ కానీ కొచ్చేరు కానీ ఇవన్నీ కూడా పనులు చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు వర్షము ద్వారా మరి ఎలాంటి వ్యాధులు రావద్దని కూడా శానిటేషన్ సిబ్బంది కూడా మరి వారు ఇంటి క్లీన్ చేసుకుంటా బ్లీచింగ్ కానీ అన్నీ కూడా సౌకర్యాలు అందివ్వడం జరుగుతుంది. మరి ఎందుకంటే మన మున్సిపల్ పరిధిలో మరి ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మరి ఈరోజు పెట్టుకొని అమలు చేసిన గౌరవ ప్రజాప్రతినిధులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.